దేవుని వెతికే వాళ్ళు లేరు ఈ భూమి మీద. అన్న తీసుకుంటాను నేను కొన్ని మాటలు వినండి, చెప్దాం. నోరుతో చెప్దాం, కొంతమందికి చదువు రాదు కదా. ఈ భూమి మీద పల్లెటూరులో చాలా మందికి కనుమరుగైపోయినాడు దేవుడు. ఏదో పెద్దల పారంపర్యాచారం ప్రకారం తిన్నామా, పండుకున్నామా, తెల్లారిందా, పొలం దున్నినామా, విత్తనం వేసినామా, పంట వచ్చిందా, మళ్ళీ తిన్నామా, మళ్ళీ పండుకున్నామా, 60-70 సంవత్సరాలు ఇట్లనే గడిచిపోతున్నాయి. మన తాతలు తండ్రులు చచ్చిపోతున్నారు, ఏమి మనం మట్టిస్తున్నాం, మళ్ళీ మేము చచ్చిపోతాం, మన కొడుకులు మన పిల్లలు మట్టిస్తారు, అంతే కదా. ఈ చచ్చిపోయిన శరీరం మట్టిలో వెళ్ళిపోతుంది. మరి ఈ శరీరము దీనికి సుఖపెట్టడానికి ఎన్ని పాపాలు చేసింటాం? కంటి ద్వారా పాపం, నోటి ద్వారా పాపం, హృదయం ద్వారా పాపం, అంతరంగం ద్వారా పాపం, తలపుల ద్వారా పాపం, అవయోగాల ద్వారా పాపం. పాపం వల్ల వచ్చు జీతం మరణం. ఆ మరణానికి సాదృశ్యము ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవం అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు అందుకే వచ్చింది భూమి మీద ప్రతి ఒక్క మానవునికి ఆయన తన పరిశుద్ధమైన రక్తం చిందించాడు. ఆ శిలువలో, ఆ కల్వరి శిలువలో, ఆ గొల్గొతా కొండ మీద, ఆ కపాలమనబడిన స్థలం మీద ఆయన కాలు చేతుల్లో పెద్ద మేకులు దిగబడ్డాయి, పెద్ద మేకులు దిగబడ్డాయి, పక్కలో బల్లెపొడి దిగింది, శరీరం అంతా ముళ్ళ కుళ్ళ చేత చీల్చబడింది. యేసుక్రీస్తు ప్రభు శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడి, ఎందుకు? మన తలంపులు చేసిన పాపం వల్ల, మన కాలు చేతులు చేసిన పాపం వల్ల ఆయన కాలు చేతులు మేకులు దిగబడ్డాయి. మన శరీరం అంతా చేసిన పాపం వల్ల ఆయన శరీరం ముళ్ళ కుళ్ళ చేత చీల్చబడింది. వింటున్నావా పెద్దనా? కానీ ఇది వినకపోతే రేపు మనము ఆయన ఎందుకు నీతిమంతుడి రక్తం చిందించబడిందంటే, మనము నీతిగా జీవితం అంటే మనలో నీతి లేదు, మన నోరు బాగలేదు, మన మాట బాగలేదు, మన నడక బాగలేదు, మన పడక బాగలేదు, మన ఆలోచనలు బాగలేవు. అందుకే పరలోకమందున్న తండ్రి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును ఈ భూమి మీదుగా, దేవాది దేవుడైన యేసు ప్రభు ఈ భూమి మీద వచ్చి మానవులందరి కోసం శిలువయాగమయ్యాడు, మానవుల కోసం మరణించాడు, మానవులందరి కోసం ఆయన చనిపోయి తిరిగి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడు లేచాడు. సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నాలో తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు. ఈ భూమి మీద మనము గుడి గోపురాలు కట్టుకున్నా, ఏమి ఎండి బంగారాలు సంపాదించుకున్నా, ఎన్నో ఆస్తులు కూర్చుకున్నా మనమేమి తీసుకుపోలేము. అందుకే హిందీలో ఒక మంచి మాట ఉంది, ఖాళీ హాత్ ఆయా ఖాళీ హాత్ జాయేగా. ఉత్త చేతులతో వచ్చాం, ఉత్త చేతులతో వెళ్ళిపోతాం. క్యా లేకే జాయేగా భాయి, కుచ్ లేకే జాయేగా, కుచ్ భీ లేకే నహీ జాతా హై, సబ్ కుచ్ చోడ్ కే జానా పడేగా. అందుకే అంటుంది తెలుగులో, నీవు ఏమి తీసుకోపోలేవు పూచిక పుల్లైనా. మనిషిగా పుట్టినవాడు మహాత్ముడైనా, వాడు కుబేరుడైనా, ధన సంపన్నుడైనా, దరిద్రుడైనా, ఏమి మన ఒంటి మీద ఉండే బట్టలు కూడా మనతో రావు, అన్నీ ఒకరోజు విడిచిపెట్టాలి. అందుకే ప్రభు అంటున్నాడు, నీతిమంతుడు ఒక్కడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాడు కనుక నీతిమంతుడైన యేసుక్రీస్తు వచ్చి, రండి మీ పాపాలు నా పరిశుద్ధమైన రక్తం చేత కడుక్కోండి. అందుకే యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్ర.
చేస్తుంది. చూడండి, యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము, మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం. నా మాటలు కాదు, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో లేఖనాల ప్రకారం యేసు ప్రభు వచ్చారు. లేఖనాల ప్రకారం యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ప్రియులారా, ఆలోచన చేయండి. ఇక్కడ చూస్తే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
పాపము రక్షించడం వల్ల
తిమోతికి రాసిన మొదటి పత్రిక మరి మొదటి అధ్యాయం 15వ వచనములో పాపులమై ఉండగా, శాపములో పడి ఉండగా, చచ్చిన వారమై ఉండగా మన కొరకు యేసు ప్రభు ఆ శిలువలో మరణించి, ఆ శిలువలో తన రక్తం కార్చి యేసుక్రీస్తు ప్రభు మూడవ దినమున సజీవుడుగా లేచాడు.
1:15.
ఎందుకు ఇంత గొంతు చించుకొని చెప్తున్నంటే, రేపు చచ్చిపోతే నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, అగ్ని ఆరదు, పురుగు చావదు. మన పెద్దలు చెప్పేవాళ్ళు కదా, ఒక నరకం ఉంది, ఒకటి స్వర్గం ఉంది అని చెప్పేవాళ్ళు కదా. ఆ నరకము తప్పించుకోవాలంటే దీపం ఉండగానే నీ ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నావు? ప్రాణం ఉండగానే ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించవా? ఇంతే పెద్దన్న 60-70 సంవత్సరాలు వచ్చి ఇంక ఏం బతుకుతాం మనం చెప్పండి? ఎప్పుడో ఏ టైము అది చెప్పలేదు, నేను చెప్పదాన్ని.
ఉచితము, ఉచితం రక్షణ.
ఇది ఉచితమైన కృప. అందుకే దేవుని ఎందుకు దారి
డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఏ ఉంది ఉంది ఇంటికాడ ఇచ్చినారు.
ఇచ్చినారు. దేవుని ఎందుకు దారి
డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ నోటి ద్వారా ఈడే ఉంటే నీ హృదయం శుద్ధి ద్వారానే
బైబిల్ అంటే ఏమి? ఇది తీసుకోండి, చదువుకోండి.
ఈడనే ఒక రెండే మాటలే, ప్రభువా నేను పాపిని నన్ను క్షమించయ్యా అంటే చాలు.
ఇది 250, ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు. ఏమి ఇవి చదువుకోండి, ఫ్రీగా చదువుకోండి. అన్న ఉందా బైబిల్?
దేవుడు క్షమించి
ఉందా అన్న ఉందా?
మేలే ఉంది.
ఆయన కుమారునిగా చేసుకుంటాడు.
చదువుకోండి అన్న. అదే అన్న చెప్పినట్టు తన కుమారునిగా స్వీకరించి, నీ కొడుకు ఎంత తప్పు చేసి వస్తే క్షమించి నీ కొడుకుకు.